మనకు కర్నూలులో చాలా వైభవంగా సాగించారు. వారి దగ్గరికి మైక్ ఇవ్వడమే మన చేతిలో ఉంటుంది, కానీ సాధారణంగా మళ్ళీ తీసుకోవడం మనకు వశం కాని పని. కానీ ఈ పూట మాత్రం దయచేసి వారి అడిగి ప్రార్థిస్తూ కొన్ని నిమిషాల్లోనే మంగళాశాసనం ముగించవలసిందిగా ప్రార్థిస్తాను.
శ్రీనాథ సమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీవాత్స వరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యతనయం వందే రఘునాథాహ్వయం గురు. ప్రియ భాగవతోత్తములారా, ఈనాడు వైభవంగా జరిపిస్తున్నటువంటి సభలో వేదిక మీద వేంచేసినటువంటి మహానుభావులు పండితోత్తములందరి చరణములకు నా ప్రణామం తెలుపుకుంటూ, అదేవిధంగా భాగవతోత్తములందరూ కూడా వేంచేస్తున్నారు, వారికి కూడా నా ప్రణామం తెలిపి, ఇప్పుడు షడగోపాచార్య స్వామి వారు చాలా చమత్కారంగా ఒక విషయం చెప్పారు. ఎందుకంటే 5 మంది ఐదుగురు విద్వాంసులను 5 మంది ప్రతిష్టాపనగా చేసినటువంటి వారందరినీ కూడా ముఖ్య అతిథులుగా మేము స్వీకరిస్తున్నామని చెప్పి చివరిగా నా పేరు రాశారు. నా పేరు రాయడంలో ఉద్దేశం ఇప్పుడు నాకు అర్థమైంది. ఎందుకంటే వారు చెప్పింది నేను వినాలి అని కాబట్టి నేను ఇక్కడ ఐదో వాడుగా కూర్చున్నాను అని అర్థం. వారు అన్నారు 1 గంటకు సమారోపణ అయిపోయింది సభ అన్నారు. అంటే ఇక్కడ కూర్చున్న వారందరి యొక్క కుక్షి శబ్దిస్తున్నది, అప్పుడు మీ శబ్దం ఎందుకండి ఆ పండి చెప్పారు. అయినా వారు చెప్పమన్న తర్వాత చెప్పకపోతే చెప్పలేదంటారు, చెప్తే ఎందుకు చెప్పారంటారు. కాబట్టి ఈ సందిగ్ధ అవస్థలో ఐదవ వ్యక్తిగా, అతిథిగా, ముఖ్య అతిథిగా నేను 2 విషయాలు మాత్రం చెప్పి 2 నిమిషాల్లో అవుతుందా కాదా నాకు తెలియదు, కానీ 2 విషయాలు మాత్రం చెప్తున్నాను. ఒకటి, స్వామివారి యొక్క వైభవాన్ని నిన్న ఉదయం ఆరంభించి ఇంతవరకు పండితోత్తములందరూ ఎంతో వైభవంగా వారి యొక్క ఒక్కొక్క జ్ఞాన దిశల గురించి కానీ వారి యొక్క కళ్యాణ గుణాల గురించి కానీ చెప్తూ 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 మనం విని విని కూడా మనకు ఇంకా వినాలి అనిపిస్తుంది, కానీ ఇది ముసిగింది అని అనే భావన లేదు. స్వామివారికి దాసునికి ఉన్నటువంటి సంబంధం ఏది నేను ఎన్నోసార్లు చెప్పాను, ఆచార్యాభిమానమే ఉత్తారకం అనేటువంటి దానికి ఒక మార్గదర్శకమైనటువంటి నిదర్శనం. రెండవది, స్వామివారు దాసులు ఇక్కడ జీవంగా ఉన్నప్పుడు వరంగల్లో ఒక శ్రీభాష్య సమారోపణ సందర్భం ఏర్పడింది. స్వామివారు ఫోన్ చేసి నువ్వు రావాల్సిందే అన్నారు. ఏమి స్వామి అన్నాను. శ్రీభాష్య సమారోపణ జరుగుతుంది, నువ్వే దానికి అధ్యక్షుడు అన్నారు.
ఇదేంటి స్వామి, శ్రీభాష్యం ఎక్కడ దొరుకుతుంది, వెల ఎంత అని కూడా తెలియనటువంటి పరిస్థితిలో నేనున్నాను. నేను కేవలం కృత్యాపశువు నరబపు అని చెప్పి ఉద్యోగంలో పడి బాధపడుతుంటే దేవరు వారు శ్రీభాష్య సమాపన సమారోహానికి అధ్యక్షత వహించమని చెప్పడం ఏ విధంగా సమంజసం అని అన్నాను. దానికి ఇప్పుడు ఏం మాట్లాడను, వరంగల్ వచ్చిన తర్వాత మాట్లాడతాను అంటే సాధన రావాల్సిందే అంటాం. వచ్చాను వరంగల్ వచ్చే స్వామి వారికి దండం సమర్పించి, స్వామి నేను నాకు అర్జునుడి కంటే భయంగా నాకు కనిపిస్తుంది భయం, శ్రీభాష్య సభలో నన్ను అధ్యక్షత వహించిన దేవుని వారు సాధించిన ఏంటి న్యాయం అంటే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాను. నేను తిరుపతి నుంచి వచ్చాను. మీ తండ్రి గారి వైభవం నీకు తెలుసా అన్నాడు. కొద్దిగా తెలుసు అండి నేను. మీ తాతగారి వైభవం తెలుసా? తెలుసు. శ్రీపెరంబూదూరులో మీ తాతగారు మీ తండ్రి గారు యుద్ధ సభలు జరిపినప్పుడు వారి దగ్గర ఎంతో మంది నేర్చుకున్నారే, అటువంటి అంశంలో పుట్టి శ్రీభాష్యాన్ని విషయంలో నువ్వు సందేహించిన పని ఏంటి, నీకు ఆచార్య కటాక్షం ఉందా లేదా అని చెప్తే అప్పుడు దాసుడికి అర్థమైంది. స్వామి ఏది ఎట్లయినా కూడా దేవుడు వారి ఆజ్ఞను పరిపాలిస్తూ ఇక్కడ వచ్చాను. ఈనాడు దాసుడు చేయకపోతే పని ఏంటి మాత్రం ఒకటి చెప్పండి, ఎందుకంటే ఏం చేయలేదు అంటే నీకు తిరుపతి సంబంధం ఉంది కదా, భగవద్ రామానుజుల వారు మంగళ శ్లోకం శ్రీభాష్యానికి శ్రీరంగంలో చేసినా కూడా అఖిల భువన జన్మత్రేవ భంగాదిల్లే విరతగత భూత పురాత రక్ష దీక్షే శృతి శరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతమో పరస్పరం శివుషి భక్తి రూపాన్ని అన్నారు కదా, ఆ శ్లోకం చెప్పు వివరణ అయిపోతుంది. స్వామివారు ఆదేశించినట్టు ఆచరించి ఆ వారు వారి యొక్క దయకు పాత్రుడు కావడానికి కూడా ఒక మార్గాన్ని కూడా చూపించి ఆ సభలో నేను నిలిచాను. తర్వాత ఏమన్నానంటే, నిన్ను 4-5 సార్లు అధ్యక్షుడిగా పిలుస్తాను, ఎందుకు పిలుస్తున్నానంటే నీ స్థానాన్ని ఉద్దేశించి పిలుస్తున్నాను, నువ్వు తర్వాత అధ్యక్షుడిగా కాదు ఉపన్యాసం చేయడానికి నువ్వు ముందు రావాల్సింది, నీకు ఇక మీద సబ్జెక్ట్ ఇస్తాను, ఉపన్యాసం చేయాలి, మీ తండ్రి గారిని మీ తాతగారిని నువ్వు వారి యొక్క వైభవాన్ని అందరికీ తెలియజేయడానికి చేయాలి అని చెప్పి దాదాపు 20-25 సభల్లో దాసుడికి ఒక అవకాశం ఇచ్చారు. అన్నిటికీ కూడా వారి అధ్యక్షత వహించడం దాసుడి యొక్క భాగ్యంగా నేను భావిస్తున్నాను. ఇది ముఖ్యంగా స్వామివారికి దాసుని ఉన్న ప్రేమను సూచించేటువంటిది వారి ఆత్మగుణానికి ఒక నిదర్శనం.